అండ్ మనం మరో ప్రధానమైనటువంటి విషయాన్ని చర్చించాలి. ఇవాళ విషజ్వరాలు రాష్ట్ర వ్యాప్తంగా విశేషంగా ప్రబలుతున్నాయి. అంటే జిల్లాల పరిస్థితి చాలా అరాచకంగా ఉంది. నరేష్ గారు, ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో జిల్లాల్లో ముఖ్యంగా నిజామాబాద్ కానీ ఆదిలాబాద్ కానీ అటువైపు చాలా దారుణంగా ఉన్న సిచ్యువేషన్. అసలు ఈ విషజ్వరాలకు సంబంధించి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి స్టెప్స్ కానీ, అలాగే గత ప్రభుత్వం చేసినటువంటి యాక్టివిటీస్ కానీ ఏమనిపిస్తోంది? ఎటువంటి పనులు చేస్తే బెటర్ అనిపిస్తోంది?
ఇప్పుడు విష జ్వరాలు రావడము ఇవన్నీ ప్రకృతి పరంగా దాన్ని వచ్చిన దాన్ని మనము ఎవరి మీద రుద్దడం కాదు, కానీ వాటి సమస్య పరిష్కారానికి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఏ ప్రభుత్వం ఆ రకంగా సమస్య పరిష్కారం కోసం ప్లాన్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును, ఎస్ సార్.
ఈ విశేషాధికారాలు హైడ్రాకి ఇస్తున్నాం, మేము ఆ అధికారులు హైడ్రాకి ఇచ్చే బదులు ఇప్పుడు విశేషాధికారాలు హెల్త్ ఎమర్జెన్సీకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ విశేషాధికారాలు విశేషమైనటువంటి ఫండింగ్ వైద్యం విద్య వైద్యం కోసం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేయకుండా మేము ఏదో చేస్తా ఉన్నాం, మేము ఫోర్త్ సిటీ నిర్మిస్తాం. ఫోర్త్ సిటీ నిర్మాణం ఎవరి కోసం? జనాలంతా జబ్బులు వచ్చి, జ్వరాలు వచ్చి, డెంగ్యూలు వచ్చి వీళ్ళంతా ఇబ్బందులు పడిపోయి చావులు దాకా పోతున్నప్పుడు ఈ ఫోర్త్ సిటీలు కాదుగా మనకు కావాల్సింది. ఉన్న ఉన్నటువంటి కాపాడుకుంటూ ప్రజలను కాపాడు.
అంటే ప్రజారోగ్యాన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద తీసుకోవట్లేదా గవర్నమెంట్?
ఎస్ ఎస్ డెఫినెట్ గా ప్రజారోగ్యాన్ని ఫస్ట్ ప్రియారిటీగా తీసుకోవాలి. ఇన్ని రోజుల కాలంలో కూడా దాదాపు ఒక నెల రోజుల నుంచి సమస్య ఉంది. నెల రోజుల నుంచి విష జ్వరాలతో బాధపడతా ఉన్నారు, డెంగ్యూ జ్వరాలతో బాధపడతా ఉన్నారు, ఫ్లూతో బాధపడతా ఉన్నారు. కానీ ఎక్కడైనా సరే సమీక్షలు ఎందుకు చేయలేకపోతుంది ఈ ప్రభుత్వం? మీకు సమీక్ష చేసినట్టుగా మీకు ఎక్కడైనా కనబడ్డాయా? ఎక్కడా లేదు. ఎంతసేపటికి కూడా వారి మీద వీరి మీద వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడుతూ ఉన్నారు. లేకపోతే నోటుకొచ్చినట్టుగా ఎవరు చావులను కోరుకోవడము, వాళ్ళు చచ్చిపోయిన తర్వాత వాళ్ళు చేస్తారు చేసి చెప్పి మాట్లాడడం.
అంటే అంటే ప్రధానమైన ప్రాబ్లం నరేష్ గారు, ప్రధానమైన ప్రాబ్లం ఏమనుకోవచ్చు? అంటే మందుల కొరత, లేకపోతే సిబ్బంది లేకపోవడమా?
సిబ్బంది లేకపోవడం అని కాదండి, ఉన్న సిబ్బందితో చేసుకోవచ్చు, లేకపోతే దానికి ఇమ్మీడియట్ కొంత అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే టెంపరీగా వాలంటీర్లు తీసుకోవచ్చు. ఉన్నటువంటి ఆశా వర్కర్లను, లేకపోతే ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి స్టాఫ్ నర్సింగ్ ఆఫీసర్స్, లేకపోతే డాక్టర్స్, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్స్, వీళ్ళతో ఎవరితో చేసుకోవచ్చు. కానీ వాళ్ళకి కావాల్సిన సరిపడేటువంటి సౌకర్యాలు అందాలి, వాళ్ళకి కావాల్సిన మెడికేషన్ ఉండాలి. ఇవన్నీ లేవు కదా, వీళ్ళకి సప్లై లేదు కదా. ఎక్కడ చూసినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే కనీసం చిన్న చిన్నటువంటి పారాసిటమాల్ టాబ్లెట్ దొరికే పరిస్థితి లేదు. కనీసం ఓపీ చూసి కనీసం వాళ్ళకి ఏమైందని చెప్పే పరిస్థితి లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రము గతంలో గతంలో గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఏం చేసింది? డయాగ్నోస్టిక్ సెంటర్లు ఓపెన్ చేసినాము, మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసినాము, నర్సింగ్ కాలేజీలు ఓపెన్ చేసినాము, ఉన్నటువంటి వ్యవస్థను చాలా పటిష్టం చేసినాం. అంటే ఏ ఎప్పుడైతే కరోనా వచ్చిందో హెల్త్ ఎమర్జెన్సీ ఏ రోజు వచ్చే అవకాశం ఉంది, మనం కూడా మెడికల్ గా ఫిట్ ఉండాలి. ఈ రాష్ట్రంలో ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఎదుర్కోవడానికి డాక్టర్స్, నర్సింగ్ ఆఫీసర్స్, ఉన్నటువంటి సిబ్బంది అందరు కూడా మనకు రెడీ ఉండాలని చెప్పి
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి అంటే ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న చర్యలు ఏవి వైద్యానికి సంబంధించి సాటిస్ఫాక్షన్గా లేవంటోందా బీఆర్ఎస్?
వన్ పర్సెంట్ కూడా సాటిస్ఫాక్షన్ లేదండి. ఎందుకు అంటానంటే నిజామాబాద్, మీరు అన్నట్టు ఆదిలాబాద్, ఆ కొన్ని ఏరియాలలో చాలా విషజ్వరాలు పరిస్థితి, కనీసం ఒక దగ్గర నుంచి ఒక దగ్గర పో పోలేనటువంటి పరిస్థితి, ఒక హాస్పిటల్ నుంచి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ పోతే అక్కడ కనబడిన పరిస్థితి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కనీసం బెడ్ లేనటువంటి పరిస్థితి, వారికి సౌకర్యాలు అందనటువంటి పరిస్థితి, మెట్ల మీద రోడ్ల మీద కింద ఉన్నటువంటి పడుకున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం.
ఎస్, అవును, పల్లెల్లో పరిస్థితి చాలా దయనీయంగా ఉంది.
వందల మంది ఈ రోజు రోడ్ల మీద పడుకున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. మరి ఎందుకు ఈ సమస్య ఉంది? ఇంతకంటే హెల్త్ ఎమర్జెన్సీ, ఇంతకంటే ఎమర్జెన్సీ వర్క్ ఏముంది ప్రభుత్వానికి? ఎందుకు ప్రజలను కాపాడుకోలేకపోతుంది? ఎందుకు దీన్ని సమీక్ష చేయలేకపోతా ఉంది? ఎందుకు ఇమ్మీడియట్ గా దీనికి మెడికల్ మెడికల్ సంబంధించినటువంటి కిట్లు కానివ్వండి, లేకపోతే వాటి మీద అవేర్నెస్ కానివ్వండి, లేకపోతే ఏ రకంగా ఉండాలి, ఉన్నటువంటి దోమల నియంత్రణ కోసం ఎందుకు పాటుపడట్లేరు, ఎందుకు వాటి మీద చేయట్లేరు? హైదరాబాద్
ఫాగింగ్ చేస్తూనే ఉన్నారనుకుంటాను. ఫాగింగ్
ఫాగింగ్ చేయి చేస్తున్నానండి, వ్యవస్థలో భాగంగా చేయడం వేరు.
ఓకే
ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా డైలీ కాకపోతే డే బై డే చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే రెగ్యులర్గా చూడాలంటారు, రెగ్యులర్ పర్యవేక్షణ ఉండాలి.
పర్యవేక్షణ ఉండాలి, సమీక్షలు ఉండాలి, ఉన్నటువంటి వాటిని సపరేట్ మినిస్ట్రీ దాని మీద ముందుకు పోవాలి.
Sure
అవసరమైతే సపరేట్ ఫండింగ్ దాన్ని కేటాయించాలి, ఎమర్జెన్సీ ఫండింగ్ దాన్ని కేటాయించాలి. కేటాయించి చేస్తేనే మనం అందరిని ప్రజలను కాపాడుకోగలుగుతాం తప్ప, లేదంటే ఈ ఫ్లూ విజృంభిస్తే మాత్రం మరొకసారి తీవ్ర పరిణామాలు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. దయచేసి ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, మీరు అన్ని చేయండి, తప్పేం లేదు, ఎంత హైప్ అని మీరు క్రియేట్ చేసుకోండి, ఏమని చేసుకోండి, కనీసం ఇట్లాంటి సమయాల్లో ప్రియారిటీ వైజ్ గా మొదటి ప్రాధాన్యత వైద్యానికి ఇవ్వండి, ప్రజారోగ్యానికి ఇవ్వండి, కాపాడండి.
sure yes Naresh గారు మాట్లాడదాం. Done done sir. Srivardhan Reddy గారు,
మా విన్నపం.
సార్
అంటే హెల్త్ ఎమర్జెన్సీ ఏర్పడుతోంది అండ్ ముఖ్యంగా శ్రీవర్ధన్ రెడ్డి గారు ఉస్మానియా ఆసుపత్రిని వేరే చోటకు మార్చడం, అలాగే ఇటువంటి చర్యలు అయితే కొన్ని తీసుకుంటోంది ప్రభుత్వం.
సార్
అండ్ వైద్యానికి సంబంధించి ప్రజెంట్ అయితే జిల్లాల్లో, ముఖ్యంగా పల్లెల్లో, మరీ ముఖ్యంగా ఈ అడవుల జిల్లాగా ప్రసిద్ధి చెందినటువంటి జిల్లాల్లో కూడా చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ రెగ్యులర్ ఫ్లూ జ్వరాలతో, అలాగే ఈ సీజనల్ వ్యాధులతో. ఏమనిపిస్తోంది సార్, ఎటువంటి చర్యలు తీసుకుంటే బెటర్ అనిపిస్తోంది? ప్రజెంట్ ఉన్న కండిషన్లో ప్రజలు ఎదుర్కొంటున్న ఈ సమస్యలకు సంబంధించి ఎలా చెక్ పెట్టచ్చు?
ఒకటి అండి, విష జ్వరాలు అనేది గతంలో ఏజెన్సీ ప్రాంతాల్లో లేకపోతే ఎక్కడో ఎక్కువగా జరిగేవి.
అవును సార్.
అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కావచ్చు, అనేక తెలంగాణలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో కూడా ఈ యొక్క విష జ్వరాలతోటి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఒకటి ఏమంటారంటే, ఇది ప్రతి సంవత్సరం వర్షాకాలం ప్రారంభమైనప్పుడు ఇలాంటి యొక్క సిచ్యువేషన్ ఉంటుందనేది ప్రభుత్వానికి తెలుసు. సో దీనికి బిఫోర్ అంటే చర్యలు, ముందస్తు చర్యలు కొన్ని తీసుకోవడం, వచ్చిన తర్వాత వాటిని ఎమర్జెన్సీగా హ్యాండిల్ చేయడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క విధి. ఇలా ప్రభుత్వము ఆరోగ్యము, విద్య, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెట్టాల్సింది ప్రభుత్వం యొక్క బాధ్యత. సో ఇలా ప్రైవేటు హాస్పిటల్లో పోతే ఇలా అనేక మంది పేదవాళ్ళు డబ్బులు కట్టుకోలేక మరి వైద్యం కోసం అప్పులు చేసినటువంటి గతంలో కూడా చూసాం. ఇప్పుడు కూడా అదే పరిస్థితుల్లో చాలా మంది పేదవాడు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఒక విధానంతో ఇలా నేను ఏమంటున్నానంటే ప్రతిదీ రాజకీయం చేయాలనేది కాదు అంశం. సో ప్రభుత్వానికి పేదలు ఈ యొక్క వైద్యం యొక్క ఎమర్జెన్సీని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, ఇవాళ టెక్నాలజీ వచ్చింది. ఇవాళ హైదరాబాద్ లోనే పెద్ద పెద్ద డాక్టర్స్ లేకపోతే ఎఫిషియన్సీ డాక్టర్స్ హైదరాబాద్ పరిమితమై ఉన్నారు.
అవునండి.
ఇలా టెక్నాలజీని ఉపయోగించుకొని మండల కేంద్రం వరకు ఏవైతే ఈ రోజు అక్కడ కేంద్రాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న హాస్పిటల్స్ ఉన్నాయో అక్కడ నుండి డాక్టర్స్ కి ఎవ్రీడే ఇలా ముఖ్యమంత్రి గారు వీడియో కాల్ కాన్ఫరెన్స్ లో లేకపోతే టెలిఫోన్ కాన్ఫరెన్స్ తోటి ఇలా మొత్తం ప్రపంచంతో మనం కనెక్ట్ అవుతున్నది. ఈ సందర్భంలో ఈ యొక్క ఎక్స్పర్ట్స్ యొక్క డాక్టర్స్ తోటి అక్కడ ప్రతిరోజు మానిటరింగ్ చేసేటటువంటి సిస్టమ్ అనేది లేదు. ఇలా సూపరింటెండెంట్స్ లేదు. మొన్ననే చూశారు, మన ఈ మధ్యలోనే కొన్ని ట్రాన్స్ఫర్లు ఏదో చేశారు. సో ఇంకా డాక్టర్స్ పూర్తి స్థాయి యొక్క డాక్టర్స్ యొక్క కొరత ఉంది. వాటి యొక్క నియామకం జరపాలి. తర్వాత పిఎస్సి సెంటర్లలో ఉన్నటువంటి డాక్టరు యొక్క వ్యవస్థ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏదైతే ఉందో
అంటే సార్ ప్రధానంగా ప్రధానంగా చెప్పమంటే సిబ్బంది కొరత అంటారా, లేకపోతే మందులు లేకపోవడం అంటారా, నిర్వహణ లోపం అంటారా? అంటే ఒక ఒక పర్టికులర్ రెగ్యులారిటీ లేకపోవడమా?
అన్ని ఉన్నాయండి. దీంట్లో ఒకటి ఏంటంటే ఎస్ నేనంటే ఫిజికల్ గా ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కు అవసరమైనటువంటి వైద్య పరికరాలు, వైద్య సహాయము, డాక్టర్స్ ఉండాల్సినటువంటి ఒక అంశం. సో ప్రభుత్వం నుంచి పేదలకు సహకారం అందించినటువంటి మందులను సకాలంలో ఉంచడం రెండోది. మూడోది పర్యవేక్షణ. దీని యొక్క ఏ విధంగా జరుగుతుంది డే టు డే దీనికి సంబంధించినటువంటి అంశాన్ని ప్రభుత్వము ప్రతిరోజు సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది.
కాస్త సీరియస్ గా.
చాలా మంది డెంగ్యూ యొక్క జ్వరాలతో చనిపోతున్నటువంటివి మనం రోజు న్యూస్ చూస్తా ఉన్నాం.
అవునండి.
తర్వాత అనేక మంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి చూస్తా ఉన్నాం. ఇలా సరే నేను అంటున్నా ఉస్మానియా హాస్పిటల్ ను కొత్త హాస్పిటల్ కట్టడానికి ఇంకా మూడేళ్ళు పడుతుంది, కొత్త హాస్పిటల్ నిర్మాణం జరగడానికి జరుగుతుంది. నేను అంటున్నా ఉన్నటువంటి హాస్పిటల్స్ ను ఫస్ట్ దాన్ని రెగ్యులరైజ్ చేసుకొని సో తర్వాత మనకు కావాల్సినవి ఏవైతే ఉన్నాయో మన జనాభా కావచ్చు, అవసరం ఉన్నటువంటి హాస్పిటల్ యొక్క నిర్మాణాన్ని కూడా ఈ యొక్క ప్రతిపాదిక మీద ప్రభుత్వం పోయినప్పుడు ఒకవైపు వాళ్ళకి అందాల్సినటువంటి వైద్యం అందుతుంది. తర్వాత రాబోయే రోజుల్లో అవసరాల దృష్ట్యా కొత్త హాస్పిటల్స్ యొక్క ఓపెనింగ్ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కొత్తగా ముఖ్యమంత్రి అయినాక ఆయనకు ఉన్నటువంటి రాజకీయ ఒత్తిళ్లు కావచ్చు, లేకపోతే ఆ యొక్క శాఖ నిర్వహిస్తున్నటువంటి సీనియర్ అయినటువంటి ముఖ్య ఆ యొక్క ఆరోగ్య శాఖ మంత్రి అయినా వీటి ప్రతిరోజు ఆ యొక్క కార్యదర్శి కావచ్చు, ఈ యొక్క హెల్త్ సెక్రటరీ కావచ్చు, ఎవ్రీ డే దీని మీద సమీక్షించి ఎమర్జెన్సీగా చేయాల్సిన వైద్యాన్ని అందించడం, వాళ్ళకి మందిని పంపిణీ చేయడం, ఇవన్నీ చేస్తే కొంత నివారణ చేసి ప్రజలకు నష్ట నివారణ చేయడానికి, ప్రజా ప్రాణాలు కాపాడడానికి ఒక అవకాశం ఉంటుంది.
Yes sir, sure sure sir sure sir sir Dilip sir, ముఖ్యంగా ఫస్ట్ ప్రయారిటీగా, ఫస్ట్ ప్రిఫరెన్స్గా ఖచ్చితంగా వైద్యాన్ని భావించాల్సి ఉంటుంది. అటువంటి చర్యలు ఏ స్థాయిలో జరుగుతున్నాయి? ఎందుకంటే ఇప్పుడున్న కండిషన్లో చూస్తున్నాం సార్, ప్రతిరోజు చికున్ గున్యా కానీ, అలాగే సీజనల్ వ్యాధులు కానీ, కలరా కానీ, అంటే రకరకాల వ్యాధులతో కూడా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎటువంటి స్టెప్స్ తీసుకుంటోంది గవర్నమెంట్, ఏమనిపిస్తోంది సార్?
వైద్య శాఖ మంత్రి గారు ఈ మధ్యకాలం రివ్యూ చేసి పేపర్లో కూడా విస్తృతంగా ప్రచారం కూడా వచ్చింది వాటికి.
అవును, రివ్యూస్ చేస్తున్నారు.
కన్సాలిడేషన్ ఆఫ్ హెల్త్ సెక్టార్ ని అదనపు అదే హాస్పిటల్ అదనపు బెడ్స్ క్రియేట్ చేయడం, వైద్యాలు ఖాళీలను భర్తీ చేయడం, తర్వాత జపనీస్ ఎయిడ్ ద్వారా జైకా ఫండ్స్ అంటారు, గవర్నమెంట్ ఇస్తుంది లోన్, అది వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కే ఇస్తుంది. తద్వారా దాదాపు three point three thousand five hundred crores loan కూడా తీసుకుంటున్నారు. గాంధీ ఇట్లాంటి జిల్లా ఆసుపత్రులన్నీ కూడా కన్సాలిడేషన్ బెడ్స్ మీద ఎక్విప్మెంట్ మోడర్న్ ఎక్విప్మెంట్ తేవడానికి అని చెప్పాడు ఆయన. ఇదంతా కూడా ఒక ఆరు నెలలు వన్ ఇయర్ పడుతుంది, ఎందుకంటే లోన్ రావడానికి నైన్ మంత్స్ పడుతుంది. ఇక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితి మనం రూల్ మాట్లాడుకుంటాం, చెప్పాల్సిన అవసరం లేదు. ఇది కాకుండా ట్రామా కేర్ కోసం ఇప్పుడు అంబులెన్సెస్ అక్కడక్కడ ఉంటాయి, ప్రైవేటు గవర్నమెంట్. ప్రతి యాభై కిలోమీటర్లకు హెలికాప్టర్ పెట్టండి, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో హెలికాప్టర్ పెట్టండి. మా అయితే ముప్పై యాభై హెలికాప్టర్లు కావాలా. ట్రామా కేర్ ఇంపార్టెన్స్ ఏంటంటే యాక్సిడెంట్ అయిన పది నిమిషాలు హాస్పిటల్ అయితే బతుకుతాడు, అరగంటలో చేరి చచ్చిపోతాడు. మీరు ఆ హెలికాప్టర్ పంపారనుకోండి, దాంట్లో డాక్టర్ ఉంటాడు, నర్సు ఉంటాడు, అక్కడి నుంచి పోయిన పది నిమిషాలు ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఆ ట్రీట్మెంట్ వచ్చిన వాళ్ళు రికవర్ కాగలుగుతారు. అదే ఏదో మనం చూస్తూ ఉంటాం, మంచాలు ఉల్టా వేసి మన పేపర్లో వచ్చింది, గిరిజనులంతా రోడ్డు కొట్టుకుపోతే ఆమె వారింతం తీసుకుని పోతున్నారు నది దాటానికి, అక్కడ పక్క అంబులెన్స్ పట్టుకెళ్ళి కాపాడింది ఆమె.
అవును అవును.
నేనంటాను దాని బదులు అక్కడ మీరు హెలికాప్టర్ పెట్టచ్చు కదా. ఇంతకుముందు గత ప్రభుత్వం మరి ప్రైవేట్ హెలికాప్టర్ అని పెడతా కొనుక్కుంటా అనే బదులు దాని బదులు పది హెలికాప్టర్లు జిల్లా కూడా పాత జిల్లాలకు ఇచ్చినా పోయేది. అక్కడ కాకుండా ఆ మొత్తం దేశంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నేత కామెంట్ అంతా ఉన్నటువంటి థర్డ్ ఫ్రంట్ ఏర్పాటు చేస్తే దేశవ్యాప్తంగా ఉన్న ఎలక్షన్ ఖర్చు నేనే పెట్టుకుంటాను, ఎందుకంటే బాబు డొనేషన్ ఇచ్చిపోతే పోయేది మాకు ముప్పై హెలికాప్టర్లు. అంటే ఇవన్నీ నేను ఏమంటానంటే ప్రయారిటీస్ ఆఫ్ the government కానీ పొలిటికల్ పార్టీస్ కానీ మారాలి. సో కన్సర్న్ కూడా ఉండాలి ప్రజల మీద, సంక్షేమం మీద. అంతేగాని లక్షలాది కోట్లు సంపాదించి జైలుకు పోయి బెయిల్ వస్తేనే ఆ బ్రహ్మాండ సెలబ్రేషన్ చేసుకొని తర్వాత కూడా మీ అంత చూస్తా
సార్, అంటే నేను ఇంతకుముందు అన్నట్టుగా సిబ్బందికి సంబంధించి కానీ మందుల కొరతకు సంబంధించి కానీ ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొంటుందా ప్రభుత్వం?
సిబ్బంది కూడా సిబ్బంది లేకపోతే ఈ హాస్పిటల్ ఏం లాభం, సిబ్బంది లేకపోతే హాస్పిటల్ ఏం లాభం అండి. ఉస్మానియా పోయి గాంధీ పోయి ఇప్పుడు కూడా చూద్దాం, మా బాధ్యత ఇప్పుడు మేము చేయాలని కారిడార్లో పడుకుంటారు గోవులు, వాళ్ళ పిల్లలేమో గ్లూకోజ్ పట్టుకొని నిలబడి ఉంటారు. అంత ఫెసిలిటీస్ దుర్భరంగా ఉన్నాయి, నేను కాదనట్లేదు. ఇప్పుడు వాళ్ళ పదేళ్ళు అయిపోయింది, ఆయన మంచి చేశాడు చెడు చేశాడు, ఆల్రెడీ ఎనిమిది నెలలు అయింది, తిట్టి తిట్టి లాభం లేదు, మా పని అది. సో దాని మీద టోటల్ రిఫార్మ్స్ అనేవి ఈ రోజు తీసుకొచ్చే రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పెట్టాడు. అటు పక్క పోతే మన పక్కకు పాపం ఆటో డ్రైవర్ ఉంటే ఇటు పక్క మనం ఉంటాం.
అవును అవును
అది ఎంత ఫెసిలిటీ క్రియేట్ చేసింది అది. సో నేను ఏమంటానంటే ఆ ట్రీట్మెంట్ మీరు ఊళ్ళో ఇవ్వలేరు, ట్రైబల్ ఏరియాలో ఇవ్వలేరు.
అవునండి.
అది అక్కడికి పోవాలంటున్నా నేను. పోవాలంటే మీరు హెలికాప్టర్లు పెడతారా? మోడర్న్ ఎక్కువ హెలికాప్టర్స్ అయితే పది పది మందిని పట్టుకొస్తాయి, పోయేటప్పుడు ఐదు ఐదు మంది పోవచ్చు, పేషెంట్ తీసుకొచ్చి వాళ్ళు హాస్పిటల్ రావచ్చు. ఫిఫ్టీ మినిట్స్ హాస్పిటల్ చేరితే ఎంతకంటే రిలీఫ్ ఏం కావాలి మీకు?
అవును.
ఒకటేమో రోడ్డు కుటుంబ రోడ్డు అంటే అది వేరే స్ట్రక్చర్, వేరే చర్చ.
అంటే ప్రెసెంట్ మీ ప్రభుత్వం ప్రెసెంట్ మీ ప్రభుత్వం ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తుంది సార్ వైద్యానికి సంబంధించి?
సో హెల్త్ అదే నేను అంటున్నా, టాప్ ప్రియారిటీ ఇవ్వడం వల్లనే three thousand five hundred crores ఒక అద్భుత ప్రణాళిక తయారు చేసి ప్రెస్ లో చెప్పాడు ఆయన, చాలా డీటెయిల్ గా చెప్పాడు. ఎక్కడెక్కడ కన్సల్ట్ చేస్తున్నారు, ఎక్కడ బెడ్స్ పెంచుతున్నారు, ఎక్కడ సిబ్బంది రిక్రూట్ చేస్తున్నారు, మోడర్న్ ఎక్విప్మెంట్ విదేశాల జపాన్ లాంటి దగ్గర నుంచి ఎక్కడ రిక్రూట్ సారీ ఇంపోర్ట్ చేస్తున్నారు.
షూర్ సార్, షూర్ సార్,
ఇవన్నీ జరిగితే కార్పొరేట్ స్థాయిలో మన హాస్పిటల్, జిల్లా స్థాయి హాస్పిటల్ పోటీ పడాలండి.
ఖచ్చితంగా. Yes sir, yes sir. Sir
అప్పుడు కానీ నమ్మకం రాదు.
Sure sir, sure sir. And Naresh గారు, ఫైనల్గా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది క్రిస్పీగా?
అదే ఇమీడియట్ గా ఏదైతే వైద్య సంబంధించినటువంటి మందుల సరఫరా కానివ్వండి, అవసరమైతే ప్రైవేట్లకు ఇచ్చైనా సరే వాటిని ఇమీడియట్ గా వాటికి అందే విధంగా వాటి డయాగ్నోస్టిక్స్ ఈ రోజుకు పోతే జ్వరాలకు వెళ్తే జస్ట్ ఓన్లీ పారాసిటమాల్ రాసి చేయడము, లేకపోతే ఇంకేదో చేయడం, లేదా బయట తెచ్చుకోని చెప్పడం కాకుండా డయ డయాగ్నోస్ డయాగ్నోస్ చేయడానికి డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఏర్పాటు చేసినాం మనం మన ప్రభుత్వంలో, మా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో. మరి ఆ ప్రభుత్వంలో చేసినటువంటి వాటిని సరిగ్గా నిర్వహణ లోపం వల్ల కనీసం వాళ్ళకు టెస్ట్ చేసే పరిస్థితి లేదు. వాళ్ళకి డెంగ్యూ జ్వరం వచ్చిందా, మలేరియా వచ్చిందా అంటే జ్వరాన్ని ఏది నిర్ధారించే పరిస్థితి కూడా ప్రభుత్వం లేదు అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కదా ఎంత నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తుంది. ఇప్పటికి కూడా వాళ్ళ యొక్క విధానం ఏ రకంగా ఉందంటే మూడు వేల కోట్లు మా దగ్గర జపాన్ నుంచో జర్మనీ నుంచో లేకపోతే ఎక్విప్మెంట్స్ కొనుక్కోవడానికి మాకు లోన్ వస్తే మేము దాన్ని ముందు తీసుకోబోతాం, దాన్ని రాబోయే రోజుల్లో చేస్తామని చెప్తా ఉన్నారు తప్ప ఇప్పుడు ఇమీడియట్ గా ఉన్నటువంటి వ్యవస్థలో ఇమీడియట్ గా మేము ఒక వెయ్యి కోట్లైనా సరే మేము ఖర్చు పెడతాము, ఐదు వందల కోట్లైనా సరే మేము ఖర్చు పెడతాము, వెయ్యి కోట్ల మేము ఖర్చు పెడతాము, ప్రజలను కాపాడుకుంటాము, వారికి కావాల్సిన వైద్య సదుపాయాలు ఏదైనా ఉంటే ఇమీడియట్ గా చేస్తామని చెప్పి ప్రభుత్వం ముందుకు రావాల్సిన అవసరం.
Okay okay sure,
ఆ రకంగా వస్తేనే ప్రభుత్వం మీద కొంత ఆ చేసినట్టుగా లేదా ప్రజలకు ఒక విశ్వాసం ఉంటుంది తప్ప లేదంటే అవకాశాలు ఉంటాయి.
definitely definitely Srivardhan Reddy గారి వెర్షన్ కూడా తీసుకుందాం. సార్ శ్రీవర్ధన్ సార్, ఏమనిపిస్తుంది సార్?
సో సార్ అదే నేను అంటుంటే ప్రభుత్వం నిజంగా ఇమ్మీడియట్లీగా ఒకటి సమీక్ష,
అంటే ప్రతి పర్సన్కి కూడా హెల్త్ ప్రొఫైల్ తయారు చేద్దామని గవర్నమెంట్ ఆల్రెడీ డిసైడ్ అయింది సార్.
ఎస్ నేను అంటున్నా ప్రభుత్వం వెంటనే ఇలాంటి హెల్త్ ఎమర్జెన్సీలు ఉన్నప్పుడు ప్రభుత్వం యొక్క ఎవరైతే హెల్త్ మన యొక్క హెల్త్ సెక్రటరీ ఉంటున్నారో health secretary, so everyday దీన్ని మానిటరింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. రెండోది ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ని కూడా మనం బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే,
సో ప్రభుత్వం ఏం చేయాలంటే ఏదైతే గత ప్రభుత్వాల నుంచి ఏదైతే ఎక్విప్మెంట్స్ కొన్ని ఉన్నాయో, ల్యాబొరేటరీస్ ఉన్నాయో, సో వాటన్నిటిని కూడా సరి చేసుకోవడం కోసం ప్రభుత్వం ఏం చేయాలంటే దాని మీద రిపోర్ట్ తెచ్చుకొని సో వెంటనే యాక్షన్ ప్లానింగ్ చేసినప్పుడు ఇవన్నీ ఉన్నటువంటి అంటే ఇప్పుడున్నటువంటిని యూటిలైజేషన్ తీసుకురావడం, మానిటరింగ్ చేయడం, తర్వాత ఈ యొక్క ఎమర్జెన్సీలో డాక్టర్స్ కు ఎలాంటి లీవ్లు లేకుండా అంటే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క ఈ యొక్క చర్యలు తీసుకున్నప్పుడు కొంత ప్రభు ప్రజలకు ఈ యొక్క మేలు జరుగుతుంది. సో ఇప్పటికి కూడా మీరు గ్రామాల్లో చూడండి, ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి ట్రీట్మెంట్ పోతా ఉన్నారు.
yes sir, sure sir, అవును,
అంటే ప్రభుత్వం యొక్క హాస్పిటల్ మీద అక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ ఉన్నా, అక్కడ ఉన్న హెల్త్ సెంటర్స్ ఉన్నా అక్కడ పోవడం కోసం ప్రజలు వెనుకడుగు చేస్తున్నారు.
sure sir, sure sir, thank you.
so ప్రజలకు ఒక విశ్వాసం ప్రభుత్వం కల్పించాలి.
Done sir, done sir,
ఈ యొక్క ప్రభుత్వం మొన్న నిన్న కలెక్టర్ చూసాం, ఎక్కడో వాళ్ళ పాపను తీసుకొని పోయి ఒక అంగన్వాడీ పాఠశాలలో చేర్పించారు.
okay sir. అవును, చేర్చారు, అవునవును.
ఎస్ అట్లనే ఈ యొక్క ముఖ్య ఎవరన్నా ఎమ్మెల్యేలకు మంత్రులకు ఏమన్నా problems వచ్చినప్పుడు.
Sure sir, sure sir, thank you, thank you sir, thank you so much డిస్కషన్లో పాల్గొన్నందుకు. ఏదేమైనా కూడా వైద్యంపై కూడా ఫస్ట్ ప్రయారిటీగా ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచించాలి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు కానీ అలాగే పల్లెల్లో కానీ ఖచ్చితంగా ప్రత్యేక చర్యలు అయితే తీసుకోవాలి. Thank you so much అండి డిస్కషన్లో పాల్గొన్నందుకు ముగ్గురికి కూడా. సో ఇది ఇవాల్టి Newsanalysis. చూస్తూనే ఉండండి hmtv.